Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఎవరైతే మీకు నిజానికి ఆఫర్ ఇచ్చి ఏదో క్రియేట్ చేయాలి అని చూస్తున్నారంట, ఏంటి ఆఫరు, ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. మీకు ఇవ్వాలనుకున్న ఆఫర్ ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు భవిష్యత్తులో మీరు నిలబడకుండా చేయాలని అనుకున్న వారి భవిష్యత్తు అసలు ఏ విధంగా ఉంటుంది, వారి కర్మ ఏ విధంగా ఉంటుంది, మీ విషయంలో వాళ్ళు తప్పు చేయడానికి ప్రయత్నిస్తే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో నిజానికి వారికి ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట. ఎస్, కానీ ఆ ఆఫర్కి సంబంధించి నిజాలైతే తెలియాలండి. ఇయ్యో నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు. ఎస్, అవకాశంగా తీసుకోవాలి అనుకుంటున్నారన్న నిజాన్ని తెలియకూడదు అనుకుంటున్నారంట. అంటే మీకు ఆఫర్ ఇచ్చి వాళ్ళు అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. దీనిని హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో ఫీమేల్ గాడ్ అండి, క్లియర్గా కొట్టిపాడేశారు. మీ విషయంలో ఆఫర్కి సంబంధించి నిజాలు తెలియకుండా చేయాలి. ఎస్, ఏంటంటే మీ లైఫ్లో ఒక ఎమోషనల్ ఆఫర్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండకూడదు, ఒక ప్రపోజల్, ఒక ఆఫర్ అనేది మీకు ఉండకూడదు అని చెప్పి అనుకున్నారంట. గుడ్ థింగ్స్ అయ్యి కూడా ఆఫర్ చేయడానికి మీకు ఎవరు ఉండకూడదు. వేగంగా అంటే వేగంగా క్రియేట్ చేయాలి అని అనుకున్నారంటండి. బట్ ఏంటి అంటే దీనికి సంబంధించి మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయడానికి ఇది ఒక అవకాశంగా ఉపయోగించుకోవచ్చు అని అనుకున్నారంట. సో ఈ దీన్ని అవకాశంగా వాడుకొని మీ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళండి, ఒక పర్సన్ ఉన్నారు ఇందులో, అండ్ హోమ్లెస్ ఒకరు అండ్ హోమ్లో ఒకరు, ఓకేనా. సో ఇద్దరు కూడా మీకు హోమ్ లైఫ్ లేకుండా చేయాలి అని అనుకున్నారంట. వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగా క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. అండ్ హోమ్ని ఎలాగైనా సరే ముక్కలు చేసేయాలి, ఫ్యామిలీని ఎలాగైనా ముక్కలు చేసేయాలి అని అనుకున్న వారి ఆలోచన, వారి కుట్ర జరగలేదు. క్లియర్గా అనుకుంది జరగలేదండి. మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లాన్ని పనిచేయనివ్వలేదు, ఓకేనా. దారి చూస్తున్నారంట, ఏదో వా దానికి సంబంధించి వాళ్ళు వేరే వాటి మీద సిగ్నేచర్స్ చేశారు అండ్ మీ విషయంలో కూడా ఏదో చెయ్యాలి అని అనుకుంటున్నారు, ఓకేనా. దానికోసం దారి చూసారంట, కానీ అనుకుంది జరగలేదండి. అండ్ మిమ్మల్ని రిలాక్స్ చేయడానికి కానీ, మీరు ముందుకెళ్లకుండా ఆపడానికి కానీ ఏ రకంగా ఈ పర్సన్స్కి అవకాశమే లేదండి, ఓకేనా. సో మీ లైఫ్లో ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో ఫీమేల్ అండి, ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళు ఫీమేల్ కేర్ గివర్, మీకు అన్ని కేర్ చేసేవాళ్ళు, మీకు లైఫ్లో ఫ్యూచర్లో మీకు మనీ రొటేషన్కి సహాయపడతారు. మీరు ఏదైనా బిజినెస్ చేసుకున్నా లేదా ఏదైనా చేయాలి అనుకుంటున్నా ఫ్యూచర్లో మీకు హెల్ప్గా ఉంటారు అని చెప్పి వేరే వాళ్ళతో చేతులు కలిపి మనీ రొటేషన్ చేసి వాళ్ళు హెల్త్ కేర్ లేకుండా చేయాలి, హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారంట. సో మనీ రొటేషన్ చేసి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకున్న ప్రయత్నాన్ని మీ యొక్క అమ్మవారు కొట్టిపడేశారండి. అది జరగనివ్వలేదు. ఎస్, అనుకుంది జరగదు, ఖచ్చితంగా జరగదు. This is the confirmation. And వాళ్ళు మీ యొక్క సెలబ్రేషన్ రెట్టింపు చేసిన వాళ్ళు అవుతారు అంతే ఖచ్చితంగా. అండ్ మీరు ఎంతైతే బాధపడుతున్నారో, ఎంతైతే బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారో అదంతా కూడా మీకు జస్టిస్ రూపంలో వస్తుంది. వాళ్ళు ఏదైతే మీకు అన్యాయం చేయాలి అనుకున్నారో, ఇంజస్టిస్ చేయాలి అనుకున్నారో అది జరగదు. క్లియర్గా అమ్మవారు చెప్పేస్తున్నారండి, జరగదు. అండ్ మీ కేర్ గివర్ విషయంలో ఏదైతే అనుకున్నారో అది జరగదు, క్లియర్గా కొట్టి పాడేశారు, ఓకేనా? అండ్ సిబ్లింగ్స్ విషయంలో కూడానండి, చేస్తున్న పనిని తలకిందులు చేసి ఫ్యామిలీ, కిడ్స్ ఏదైతే ఉన్నారో వారి విషయంలో, మీ విషయంలో కూడా, ఓకేనా? సో ఎదురు చూస్తున్నారంట. ఎదురు చూస్తున్నప్పటికీ కూడా నైన్ is a significant అండి సాడ్ చేయడానికి, ఓకేనా? సో దారి లేదు మీ లైఫ్లో, మీ వాళ్ళ లైఫ్లో, మీ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో ఇద్దరి విషయంలోనే దారి లేదు. అసలు గుడ్ న్యూస్ లేకుండా, ఆఫర్ లేకుండా, ఎమోషనల్ ఆఫర్ లేకుండా, ఫోర్ థర్టీ టూ దారి లేదండి, చేయడానికి దారి లేదు, ఓకేనా? థర్టీ సిక్స్ ఏజ్ అండి, థర్టీ నైన్ ఏజ్. అండ్ వీళ్ళు ఏంటి అంటే మీ వెనక గోతులు తవ్వుతున్నారు. ఫార్టీ త్రీ, ఫార్టీ ఫోర్ క్లియర్గా మీ అమ్మవారు కొట్టి పడేశారండి. ఎస్, అనుకుంది జరగదు. మీ ఇంట్లో ముగ్గురు విషయంలోనే అనుకుంది జరగదండి. వాళ్ళు మీ కీర్తి ప్రతిష్టలను తలకిందులు చేసేయాలి. ఒక హెడ్ వాళ్ళ యొక్క ఒక వాల్యూ ఉంటుంది కదా, వారి యొక్క వాల్యూని తలకిందులు చేసేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు. అండ్ మీరు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఎప్పటికీ ఉంచలేరు. ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళంతా కూడా వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళే అనుభవిస్తారు. క్లియర్గా పదికి పది అనుభవించేస్తారండి. ఇక్కడ పనిష్మెంట్ ఇచ్చేదే మీ యొక్క ఏంజిల్, ఓకేనా? స్పిరిచువల్ జైల్లో ఎవరు తప్పించుకోలేరు. ఫిజికల్ జైల్లో తప్పించుకోవడానికి వాళ్ళు దాంకొని ఇదంతా చేస్తున్నారు. ఫిజికల్ జైలు అంటే ఇప్పుడు బయట ఉన్న జైలు అండి, ఓకేనా? సో ఎవరైతే ప్రూఫ్స్తో వాళ్ళతో వాళ్ళని పట్టిస్తారో, ఎవరైతే దొరికిపోతారో అది స్పిరిచువల్ జైల్లో వేస్తారు తప్పు చేసిన వాళ్ళని. సో వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ స్పిరిచువల్ జైల్లో ఆ యొక్క దేవుడు యొక్క కోర్టులో ఎవరు తప్పించుకోలేరు, ఓకేనా? సో మీ యొక్క హ్యాపీనెస్ని బాధ పెట్టాలని చూసిన ప్రతి ఒక్కరు కూడా కర్మ అనుభవిస్తారు. అండ్ ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి. And celebration is a judgement. మీకు ఓకేనా? అండ్ మీ సెలబ్రేషన్ ఆపాలి అనుకునే వాళ్ళు ఎవరికి దారి లేదు, డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. ఎన్నిసార్లు ప్రయత్నించినా మీ లైఫ్లో, మీ ఫ్యామిలీ విషయంలో ఎన్నిసార్లు ప్రయత్నించినా వాళ్ళు ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. ఓకేనా? క్లియర్గా ఇబ్బంది పెట్టలేరు. సో ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. నిలబడకుండా చేయాలి, ఇంట్లో ఇద్దరిని నిలబడకుండా చేయాలి అనే టైం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో హోమ్ పర్సన్ ఒకరు ఉన్నారండి. అండ్ బయట వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలనుకుంటున్నారంటే వాళ్ళు మీ వెనుక గోతులు తవ్విన వాళ్ళే. ఇప్పుడు బయట వాళ్ళతో కలిసి గోతులు తవ్విన వాళ్ళందరూ కూడా ఒకరికొకరు అగైనిస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి వెనకాల వాళ్ళు తెలియకుండా ఎన్నాళ్ళు గోతులు తవ్వుకున్నారు, ఇప్పుడు డైరెక్ట్గా తెలిసి ఒకరి వెనకాల ఒకరు మీ మీ మీద గొడవ వచ్చిన ఇద్దరు ఒకరు ఒకరి వెనకాల ఒకరు గోతులు తవ్వుతున్నారండి. సో ఇద్దరు చేస్తుంది కూడా చివరికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే. బట్ ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎవరి మీద వేయాలనేది వీళ్ళంతా డిస్కషన్ అండి. ఓకేనా? సో ఈ బయట వాళ్ళేమో మీ ఇంట్లో వాళ్ళ మీద వేయాలని, మీ ఇంట్లో వాళ్ళేమో బయట మీద బయట వాళ్ళ మీద వేయాలని, ఓవరాల్గా మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు. సో వీళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. ఇంట్లో ఒక పర్సన్ డబ్బులు పోగొట్టుకుంటారండి, బయట వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వెనక్కి తిరిగి చూసేలా చేయాలి మీ ఇంట్లో వాళ్ళిద్దరిని అని ఏదైతే అనుకుంటున్నారో అది క్రియేట్ చేయలేరు. దానికి డివైన్ పర్మిషన్ లేదు. ఎన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నా సరే అవకాశమే లేదండి. ఓకేనా? క్లియర్గా అవకాశం లేదు. మీ సిబ్లింగ్స్ విషయంలో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్న నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాధపడతారు, సాడ్ అవు వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటారు. చివరికి వాళ్ళ యొక్క పార్ట్నరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకేనా? ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు అదే పరిస్థితుల్లో. సో కర్మ is real అండి. వారు కనిపించకుండా ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో దానికైతే అవకాశం లేదు. అండ్ వాళ్ళు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారో అది వాళ్ళకే జరుగుతుంది. ఓకేనా? సో మీ జోలికి రాకుండా మీ డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు ఈ నైబర్స్ని. వాళ్ళు ట్రై చేస్తున్నారంట ఎలాగైనా టవర్ మూమెంట్ తేవాలని. ఈరోజు సిక్స్ is a significant అండి, మార్నింగ్ సిక్స్. అండ్ బాధ పెడదామని ట్రై చేశారంట, బట్ క్రియేట్ చేయలేకపోయారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మిమ్మల్ని మీ విషయంలో, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో నైబర్స్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు. మీ విషయంలో ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి బ్యాక్ స్టంప్ వేపి వేయమని చెప్పి ఇద్దరు జీవితాలని తలకిందులు చేసేద్దాం అని అనుకుంటున్నారు కనిపించకుండా. ఓకేనా? ఎవరు చేస్తున్నారు ఏం చేస్తున్నారు కనిపించకుండా. దీని అన్నిటికీ కూడా డివైన్ పర్మిషన్ లేదండి. ఓకేనా? ఎవరెవరు అనుకుంటున్నారో ఇంకొకరి లైఫ్లో సిగ్నేచర్లు చేసేయాలని వాళ్ళందరి జీవితాలే తలకిందులు అయిపోతాయి.
ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.